అరువి అనే పిచ్చుకకి ముగ్గురు పిల్లలు. వాళ్ళందరూ ఒక పాడుబడిన గుడిసెలో జీవనం సాగిస్తూ ఉండేవాళ్లు. అమ్మా, అమ్మా, ఈ గుడిసె పాడైపోయిందమ్మా. మనమింకా వేరే కొత్త గుడిసెలోకి వెళ్దామా? అలాగే వెళ్దాం పిల్లలు. మీరు నేను చెప్పినట్టుగా వింటే మనం తొందరలోనే కొత్త గుడిసెలోకి వెళ్ళిపోతాము. అవునా అమ్మా? అలా అయితే మేమేం చెయ్యాలో చెప్పు, చేస్తాము. ఏం లేదు పిల్లలు, ఈ అమ్మ రోజు అందరికీ రోడ్డున వెళ్లే వాళ్ళకి మజ్జిగమ్ముతుంది కదా. ఇక నుండి మీరు కూడా మజ్జిగమ్మితే మనకి బోలెడంత లాభం వస్తుంది. అప్పుడు మనం కొత్త గుడిసెలోకి వెళ్ళొచ్చు. అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్టుగానే మేమందరం మజ్జిగ అమ్ముతాము అంటూ చెప్పారు పిల్లలు. అరువి సంతోషించి తన దగ్గర ఉన్న డబ్బులే కాక ఇంకా కొన్ని డబ్బులు అప్పుగా తెచ్చుకొని పెరుగుకొని మజ్జిగ చేసింది. పిల్లలు జాగ్రత్తగా వినండి. ఇదిగో ఈ చిన్న గ్లాసులో మజ్జిగ అడిగితే రెండు రూపాయలు తీసుకోవాలి. అదే ఈ పెద్ద గ్లాసులో మజ్జిగ అడిగితే ఐదు రూపాయలు తీసుకోవాలి, సరేనా? ఓ అలాగే అమ్మా. అలా అందరూ రకరకాల వీధుల్లోకి వెళ్ళి మజ్జిగ అమ్మటం మొదలెట్టారు. కాని వాళ్ల దురదృష్టం, ఆకాశంలో భగభగా మండే సూర్యుడికి మేఘాలడ్డొచ్చాయి. భూమంతా చల్లబడి వర్షం కురవటం మొదలైంది. దాంతో వాతావరణం చల్లగా ఉండడంతో వాళ్ల దగ్గర మజ్జిగ ఎవరూ కొనలేదు. సాయంత్రం అందరూ ఇంటికి చేరుకున్నాక, అమ్మా, ఈరోజసలు మజ్జిగ ఎవ్వరూ కొనలేదు. అదేంటో ఒక్క గ్లాసు మజ్జిగ కూడా అమ్ముడు పోలేదమ్మా. అంతా మన దురదృష్టం. ఇన్ని రోజులు వేసవికాలం కావడంతో అందరూ దాహంతో చల్లబడడానికి మజ్జిగ తాగేవాళ్లు. ఇలా ఈ రోజు నుండి వర్షాలు మొదలయ్యాయి. అంటే ఎండాకాలం పోయి వానాకాలం వచ్చేసిందన్నమాట. ఇక మన మజ్జిగ అమ్ముడు పోవటం కష్టమే. మరి ఎలాగమ్మా? ఇటు మన గుడిసె చూడు, వర్షానికి ఎలా కురుస్తుందో. మనం ఈ రాత్రి ఈ నీటిలో ఎలా పడుకుంటామమ్మా? మీరంతా ఇదిగో ఈ బల్లపైన నిలబడి ఉండండి అంటూ ఆరువి ఇంట్లో కురిసిన నీటినంతా ఎత్తి బయటపడేస్తూ ఉంది. ఎంత పడబోసినా కూడా ఇంకా వర్షం వస్తూ ఉండడంతో ఎన్ని నీళ్లు తోడినా ఇంకా నీళ్లొస్తూనే ఉన్నాయి. పిల్లలు, ఈ నీళ్లన్నీ నేను తోడలేకపోతున్నాను. మీరు ఈ రోజుకి ఆ చిన్న బల్లపైనే పడుకోండి. అలా ఆ రోజంతా చిన్న బల్లపైన బిక్కుబిక్కుమంటూ పడుకున్నారు పిల్లలు. మరుసటి రోజు మళ్ళీ వాళ్ళంతా మజ్జిగ అమ్మడానికి వెళ్లారు. కానీ ఈసారి కూడా బాగా వర్షం కురవడంతో మళ్ళీ ఎవరూ కొనలేదు. ఇక చేసేదేం లేక అందరూ కలిసి ఇంటికి వెళ్ళగా రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరదలు బాగా వచ్చి ఆ వరదల్లో వాళ్ల ఇల్లు కొట్టుకుపోయింది. అమ్మా, మన ఇల్లు ఎక్కడికి పోయిందమ్మా? ఇప్పుడు మనం ఎక్కడుండాలి?
మన ఇల్లు ఈ వరదలు మింగేశాయి తల్లి. ఆ దేవుడికి మన మీద ఇసుమంతైనా కనికరం లేకుండా పోయింది. అమ్మా, బాగా చలిగా ఉందమ్మా అంటూ పిల్లలు వర్షంలో తడుస్తూ ఏడుస్తున్నారు. పిల్లలు ఏడవకండి, నేనున్నానుగా అంటూ ఆరువి చుట్టూ వెతగ్గా అక్కడ దగ్గరలో ఒక పెద్ద చెట్టుంది. దానికి పెద్ద తొర్ర ఉంది. పిల్లలు అందరూ ఈ చెట్టు తొర్రలో ఉండండి, ఇక నుండి ఇదే మన ఇల్లు అని చెప్పి కొన్ని పుల్లలు దగ్గర చేసి మంట వెలిగించి పిల్లలకి వెచ్చదనం ఏర్పాటు చేసింది. అలా ఆ రోజంతా ఆ చెట్టు తొర్రలోనే ఉన్నారు. ఉన్న ఇల్లు వరదలో కొట్టుకుపోయింది. ఎండాకాలం అంటే మజ్జిగ వ్యాపారం బాగా సాగి పిల్లలకి మూడు పూటలా భోజనం పెట్టాను. కానీ ఇప్పుడు ఇది వర్షాకాలం. ఇప్పుడు నేను ఏ పని చేసి పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టాలి అనుకుంటూ బాధపడింది అరువి పిచ్చుక. పిచ్చుక పిల్లల్లో కళ అనే పేరుగల పిచ్చుక ఎంతో తెలివైనది. అమ్మా, ఎందుకమ్మా బాధపడుతున్నావు? పోయింది మన పాడైపోయిన ఇల్లేగా, దానికోసం మనమేం బాధపడాల్సిన అవసరం లేదమ్మా. మనం కష్టపడి పనిచేసి డబ్బులు బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టుకుందాం. కళ, నువ్వు చిన్నదానివైనా చాలా మంచి మాట చెప్పావు తల్లి. నీ వాక్కు ఫలించి నిజంగా మనం మంచి ఇల్లు కట్టుకోవాలి అంటూ కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ కళ పిచ్చుకని కౌగిలించుకుంది. ఆరువి పిల్లల్ని ఎలా పోషించాలా అని ఆలోచిస్తుండగా, ఏదైనా వ్యాపారం చేద్దామన్నా నా చేతిలో చిల్లిగవ్వలేదు. ఇప్పుడు డబ్బులు లేకుండా వ్యాపారం ఎలా చెయ్యాలి అని ఆరువి ఆలోచిస్తుండగా అప్పుడే గాలి వచ్చి చెట్టుపై నుండి కొన్ని కర్రలు కింద పడ్డాయి. అవి చూడగానే ఆరువికి ఒక ఆలోచనొచ్చింది. అవును, ఈ వర్షానికి అందరిళ్లలో వంటకి కావలసిన కర్రలన్నీ తడిచిపోయుంటాయి. నేనిప్పుడు ఈ కర్రలన్నీ సేకరించి ఇంటింటికి వెళ్ళి ఈ కర్రలు అమ్ముతాను అనుకుంటూ అక్కడ కింద పడ్డ కర్రల్ని దగ్గరికి చేస్తూ ఉంది. అది చూసి పిల్లలు కూడా ఆరువికి సాయం చేశారు. ఆరువి ఆ కర్రలన్నీ పోగు చేసి గ్రామంలోకి వెళ్ళి కర్రలమ్మటం మొదలెట్టింది. కర్రలమ్మా కర్రలు, బాగా ఎండిన కర్రలు అని అమ్ముతూ ఉంది. కర్రల అవసరం అందరికీ ఉండడంతో ఆరువి దగ్గర ఉన్న కర్రలు ఇట్టే అయిపోయాయి. దాంతో ఆరువి ఎంతో సంతోషించింది. మళ్ళీ వెళ్ళి కర్రలన్నీ పోగు చేసింది. పిల్లలు, ఈ కర్రల వ్యాపారం చాలా బావుంది. మీరు నేనీ కర్రలమ్మొచ్చేలోపు ఇంకొన్ని కర్రలు పోగు చెయ్యండి. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే కర్రలన్నీ పోగు చేస్తాం. అలా రోజూ కర్రలు పోగు చేసి అమ్ముతూ వస్తోంది. ఓ రోజు తరువాత ఆరువి కర్రలమ్మడానికి వెళ్ళగా కళ కర్రలు పోగు చేస్తూ ఉంది. అప్పుడు ఒక కాకి ఇంకో కాకితో,
ఈ వర్షాకాలం మొదలైనప్పటి నుండి వరదలు పెరిగిపోయి వాగు దాటడమే ఇబ్బందైపోయింది. పక్క గ్రామాలకి వెళ్ళాలంటే ఎంతో దూరం నడుచుకుంటూ వెళ్లాల్సొస్తోంది. దీనివల్ల మనకి ఎంత నష్టం వస్తుంది. మన సరుకులేవి అమ్మలేకపోతున్నాం.
అంటూ రెండు పక్షులు మాట్లాడుకుంటున్నాయి. వాళ్ల సంభాషణంతా ఎంతో శ్రద్ధగా వింటూ ఉంది కళాపిచ్చుక. ఆ తరువాత ప్రతిరోజు కళాపిచ్చుక ఆ పక్షులు మాట్లాడుకున్న దాని గురించి ఆలోచిస్తూ ఉంది. ఓ రోజు కళాపిచ్చుక కర్రలు పోగు చేస్తూ ఉంటే మిగతా పక్షులు కాగితపు పడవలు చేసి ఆడుకుంటున్నాయి. నిజంగా ఈ గ్రామంలోని వాళ్ళంతా ఈ వాగు దాటడానికి వారధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం దానికి ఒక పరిష్కారం ఆలోచిస్తే దాంతో మనం కూడా లాభపడొచ్చు అంటూ కళ తన తోటి పిచ్చుకలు పడవలలో ఆడుకుంటూ ఉంటే అది చూసి తనకొక ఆలోచనొచ్చింది. అవును, ఇప్పుడొక చిన్న పడవ తయారు చేస్తే ఆ పడవతో అందరూ వాగు దాటగలరు. మనం ఆ పడవ నడిపినందుకు డబ్బు తీసుకోవచ్చు. దాని ద్వారా డబ్బులు కూడా బాగా సంపాదించొచ్చు అని అనుకుంటూ ఆరువి కర్రలమ్మేసి ఇంటికి రాగానే తన ఆలోచనను తన అమ్మ అయిన ఆరువికి చెప్పింది. అమ్మో, పడవే! అమ్మ కళ, మనం పడవ తయారు చేయగలమా? అది మన వల్ల అవుతుందా? అమ్మా, అప్పుడంటే మన చేతిలో చిల్లి గవ్వలేదు. రోజూ ఇదిగో ఈ కర్రలమ్మి పొట్ట నింపుకుంటున్నాం. ఇప్పుడు మన చేతిలో కొంత డబ్బుంది, తెలివి ఉంది. ఇప్పుడే మనం పెద్దగా ఆలోచించి ధైర్యం చేసి పడవ తయారు చేస్తే మనం ఇంకా గొప్పగా బతకొచ్చు, సొంతంగా మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఒప్పుకో అమ్మా అంటూ కళ ఆరువిని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. కళ చెప్పిన మాటల వల్ల ఎక్కడో ఆరువికి కూడా ఒక నమ్మకం కలిగింది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే పడవ తయారు చేద్దాం. కానీ అది మన వల్ల కాకపోతే మాత్రం వెంటనే అది వదిలేసి మళ్ళీ మనమందరం కర్రలమ్ముకోవాలి. అమ్మా, ముందు మనం చేస్తున్న పని మీద నమ్మకముంచు. మనం పడవ తయారు చేయగలం. ఇక మరుసటి రోజు అందరూ అడవిలోకి వెళ్లి చిన్న చిన్న కర్రలు తీసుకువచ్చి ఒక మంచి పడవ తయారు చేయటం మొదలెట్టారు. అది చూసిన వాళ్ళంతా, అటు చూడండే, వీళ్ళు పడవ తయారు చేస్తారంట. ఏంటమ్మా అరువి, మీ పిల్లల కంటే ఏం తెలీదు, కనీసం నీకైనా తెలియాలిగా. ఇది మీ వల్ల జరిగే పని కాదు. చక్కగా కర్రలు అమ్ముకోక మీకెందుకు ఇవన్నీ? ఇలా ఉచితంగా సలహాలు ఎవరైనా ఇస్తారు కానీ వెళ్ళి మీ పని మీరు చేసుకోండి. ఎప్పుడూ ఇలా ఇతరుల పనిలో వేలు పెట్టడం తప్ప మీకు వేరే పనేముండదు.
అమ్మా కళ, ఎందుకమ్మా వాళ్లతో గొడవ? నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్పాలి. అలా వాళ్ళని విమర్శించిన అందరికీ సమాధానంగా ఒకరోజు అందమైన పడవ తయారు చేశారు ఆ తల్లి పిల్లలు. అమ్మా చూసావా, మనం పడవ తయారు చేశాం. ఇప్పుడు మనం మన పడవను ఉపయోగించి ఎన్ని డబ్బులు సంపాదించొచ్చో. కళ ఇంకా ఆరువి ఆ పడవని తీసుకుని వాగు దగ్గర పెట్టారు. చాలా పక్షులు వాటి అవసర నిమిత్తం పడవని ఉపయోగించటం మొదలెట్టాయి. ప్రతి పనికి అందరూ పడవ ఉపయోగించటం మొదలెట్టారు. అలా వాళ్ళు ఆ పడవని ఉపయోగించి ఒక్క పడవను కాస్త రెండు మూడు పడవలు చేశారు. ఆ వ్యాపారం బాగా కలిసొచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉన్నారు ఆ తల్లి పిల్లలు. రీటా పిచ్చుక భర్త అయిన సోముకాకి బాగా తాగేసి ఇంటికొచ్చాడు. ఏవండి, మీరిలా రోజూ పొద్దంతా కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ తాగుడికి తగలేస్తూ ఉంటే మీ ఆరోగ్యం ఏమైపోతుంది? మనం మన పిల్లల్ని ఎలా చదివించగలం? మీకెన్నిసార్లు చెప్పినా ఈ వ్యసనాన్ని వదిలిపెట్టరా?
ఏంటే ఇప్పుడు సమస్య? నేను తాగి ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నాననా, లేక సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి నీకు ఇవ్వటం లేదనా? అయినా నా పిల్లల గురించి నాకు తెలీదా ఏంటే? వాళ్ళని ఎలా చూసుకోవాలో నువ్వు నాకు చెప్పాలా?
అవును, పిల్లల్ని చూసుకోవడం మీకు బాగా తెలుసు. అసలు వాళ్ళేం చేస్తున్నారు, ఏం చదువుతున్నారనేదైనా మీకు తెలుసా? ఎలా తెలుస్తుంది? సాయంత్రం పూట ఫుల్లుగా తాగేసొచ్చి తెల్లారేదాకా పడుకోవడమే సరిపోతుంది కదా మనకి. పిల్లలతో కాసేపైనా మాట్లాడావా ఎప్పుడైనా?
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? మాటకి మాట ఎదురు చెప్తావా?
అంటూ సోముకాకి రీటా పిచ్చుకని కొడుతూ ఉన్నాడు. అది చూసిన పిల్లలు, అమ్మనెందుకలా కొడుతున్నావు నాన్న? దయచేసి అమ్మని కొట్టకు నాన్న అంటూ పిల్లలు సోముకాకి కాళ్ల వేళ్లపడి బ్రతిమాలుతూ ఉన్నారు. అయినాగాని సోముకాకి వినకుండా రీటా పిచ్చుకని కొడుతూ ఉంది. అప్పుడు పిల్లలకి బాగా కోపమొచ్చి సోముకాకిని నెట్టేశారు.
ఏంటే నా పిల్లల్ని నాకు శత్రువులుగా మారుస్తున్నావా? ఉండు నీ పని చెప్తా.
అంటూ సోముకాకి అలా మత్తుగా అక్కడే పడిపోయి నిద్రపోయాడు. అమ్మా, మనం ఇక్కడ ఉండకూడదు ఇంకా. మనం నాన్నని భరించలేమమ్మా. మనం నాన్న నుండి దూరంగా వెళ్ళిపోదాం. తప్పు పిల్లలు, అలా అనకూడదు. కుదిరితే నాన్నని మార్చుకోవాలి గాని అలా నాన్నని వదిలేసి వెళ్ళకూడదు. రండి, మీకు ఆకలిగా ఉన్నట్టుంది, వడ్డిస్తాను.
అంటూ పిల్లలకి మంచి మాటలు చెప్తూ వాళ్ళకి వడ్డిస్తూ ఉంది. తర్వాత రీటా పిచ్చుక పడుకున్న తరువాత పిల్లలిద్దరూ లేచి, ఒరేయ్, నాన్న ఇలా రోజూ వచ్చి అమ్మని కొట్టటం నాకేం నచ్చటం లేదురా. ఇక్కడి నుండి వెళ్ళిపోదామంటేనేమో అమ్మ ఒప్పుకోవటం లేదు. నాన్నని మార్చటం మన వల్ల అవుతుందంటావారా? నాన్నని మార్చటం మన వల్ల ఇక్కడవుతుందిరా. ఈరోజు అమ్మని మాత్రమే కొట్టాడు, ఇంక రేపు మనల్ని కూడా కొడతాడు. నాన్నని మార్చటం ఎవ్వరి వల్ల కూడా కాదు, అమ్మనే మార్చుకోవాలి మనం. అయితే మనం వెళ్ళి ఈ విషయాలన్నీ అమ్మమ్మకి చెప్పి తీసుకొద్దాం. తనైతే అమ్మకి ఏదో విధంగా నచ్చజెప్పి అమ్మని మనల్ని ఇక్కడి నుండి తీసుకెళ్తుంది. ఆ తర్వాత రోజు పిచ్చుక పిల్లలిద్దరూ ఎవరికీ తెలియకుండా వాళ్ళ అమ్మమ్మ పిచ్చుక దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న రోజూ తాగొచ్చి అమ్మని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో మొత్తం చెప్పేశారు.
అయ్యయ్యో, నా బిడ్డని కొడుతూ రోజూ ఎంత గోస పెడుతున్నాడు. నా బిడ్డ ఏ రోజు కూడా నాకు చెప్పుకోలేదే. పదండిరా పిల్లలు, అమ్మతో నేను మాట్లాడతాను.
అంటూ పిల్లల్ని తీసుకుని అమ్మమ్మ రీటా పిచ్చుక దగ్గరికి వచ్చింది. అమ్మని చూసిన రీటా పిచ్చుక చాలా సంతోషంగా, రామ్మా రా, ఇప్పుడేనా రావటం? నాన్న నువ్వు అందరూ బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు అడిగింది.
మా సంగతి పక్కన పెట్టుగాని ఇంతకీ నువ్వెలా ఉన్నావు?
నాకేమైందమ్మా, ఇదిగో నేను చాలా బాగున్నాను.
అవునవును, నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత బాగున్నావో. మీ ఆయన ఇంకా తాగుడు మానేయలేదా? ఇంకా ఎంతకాలం నువ్విలా కష్టాలు పడుతుంటావు చెప్పు. ఆయన రోజూ తాగొచ్చి కొడుతూ ఉంటే నాకు ఒక్క మాటైనా కూడా చెప్పలేదు. ఈ అమ్మంటూ ఒక తుందని మర్చిపోయావా ఏంటి? పిల్లలొచ్చి చెప్తే గాని నాకు ఈ విషయాలన్నీ తెలియలేదు.
అని చెప్పగానే రీటా పిచ్చుక కోపంగా తన పిల్లల వైపు చూసింది. పిల్లలు, మిమ్మల్ని స్కూల్ కని పంపిస్తే ఇదేనా మీరు చేసింది?
వాళ్ళేం చేశారు? ఏ తల్లైనా కష్టపడుతూ ఉంటే పిల్లలు చూస్తూ ఊరుకుంటారా చెప్పు? ఇక ఇక్కడుండే అవసరం నీకు లేదుగాని అన్నీ సర్దుకొని నువ్వు నీ పిల్లలు నాతో వచ్చేయండి, మనింటికి వెళ్ళిపోదాం.
మనిల్లు కాదమ్మా, అది మీ ఇల్లు. ఇదిగో ఇదే నా ఇల్లు. అయినా నా ఇంటిని వదిలేసి నేనెక్కడికి రాను. అయినా ఇక్కడుండే అవసరం అందరికంటే నాకే ఎక్కువుంది. ఏదో రోజు నేను నా భర్తని మార్చుకుంటాను.
అంటూ ఎక్కడికి వచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పింది రీటా పిచ్చుక. రీటా పిచ్చుకని ఎంత బ్రతిమాలినా కూడా ఒప్పుకోలేదు.
నువ్వు రాకు, కనీసం పిల్లల్నైనా పంపించు.
వాళ్ళు కూడా ఎక్కడికి రారు. నేను నీకు ఏం చెప్పలేను గాని ఇదిగో ఈ మామిడికాయలు తెచ్చాను నీకోసం, తీసుకో. రీటా పిచ్చుక ముఖం తిప్పుకొని ఉంది. పిల్లలు మీరు తీసుకోండి అంటూ ఆ మామిడికాయలు పిల్లలకిచ్చి వెళ్ళిపోయింది. రీటా పిచ్చుక పిల్లలతో ఏమీ మాట్లాడకుండా కూర్చుని ఉంది. మమ్మల్ని క్షమించమ్మా, నీ బాధ చూడలేకే మేము అమ్మమ్మని తీసుకొచ్చాము, మాతో మాట్లాడమ్మా అంటూ బ్రతిమాలాయి. ఇంకోసారి మీరు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు. మీ నాన్న గురించి ఎవరికీ కూడా చెడుగా చెప్పొద్దు, సరేనా? సరే అమ్మా. ఆ మామిడి పళ్ళివ్వండి, కోసిస్తాను అని నవ్వి మామిడి పళ్లను కోసి పిల్లలకిచ్చింది. మామిడి పిక్కలను పెరట్లో వేసింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. కాని సోముకాకి మాత్రం తన వ్యసనాన్ని వదులుకోలేదు. ఒకరోజు రీటా పిచ్చుక మిత్రురాలైన చిలుక రీటా పిచ్చుక దగ్గరికొచ్చింది. ఏంటి రీటా పిచ్చుక, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, కానీ నాకు ఏవైనా డబ్బులొచ్చే పని కావాలి చిలుక. అమ్మో, నువ్వు బయటికి వెళ్ళి పని చేస్తానంటే మీ ఆయన ఊరుకుంటాడా చెప్పు? అయినా నువ్వే ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించే మార్గం వెతుక్కో అంటూ ఇంటి పెరటి వైపున చూడగా, అరే మీ ఇంటి పెరట్లో ఇంత పెద్ద మామిడి చెట్టుందా? మా పెరట్లో మామిడి చెట్టెక్కడిదే అంటూ రీటా పిచ్చుక పెరట్లోకి వెళ్ళి చూడగా ఒక మామిడి చెట్టు ఉంది. అది చిన్నగానే ఉన్నా కూడా ఆ చెట్టుకి చాలా మామిడికాయలు కాశాయి. అది చూసి రీటా పిచ్చుక, పోయినసారి మా అమ్మ తెచ్చిన మామిడి పండ్లు తిన్నాక ఆ పిక్కని పెరట్లో వేస్తే అది ఇంత తొందరగా చెట్టయిపోయింది. రీటా పిచ్చుక, ఒక మామిడి పండు ఇవ్వవా నాకు? రీటా పిచ్చుక వెళ్ళి ఒక మామిడికాయ కోసి చిలుకకిచ్చింది. చిలుక ఎంతో ఆశగా ఆ మామిడికాయను కొరకగా, అబ్బా పుల్లగా ఉంది మామిడికాయ, సర్లే నాకు పనుంది, నేను వెళ్ళొస్తాను అంటూ చిలుక వెళ్ళిపోయింది. అప్పుడే రీటా పిచ్చుక పిల్లలు స్కూల్ నుండి ఇంటికొచ్చారు. అమ్మా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా? అయ్యో పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, ఇంట్లో తినడానికేమో ఏమీ లేదు. ఈయనకి తాగుడు మీదున్నంత ధ్యాస ఇంట్లో సరుకుల మీదుండదు. అమ్మా నిన్నే, తినడానికేమైనా ఉందా? ఆకలి చంపేస్తుందమ్మా. ఆ పిల్లలు తెస్తున్నాను అంటూ రీటా పిచ్చుక అటూ ఇటూ చూసి చెట్టు మీదున్న మామిడికాయలు తెచ్చింది. ఈ మామిడికాయలు పుల్లగా ఉన్నాయని చెప్పిందే ఆ చిలుక. అయితే ఓ పని చేద్దాం.
అంటూ రీటా పిచ్చుక ఇంట్లో తను స్వయంగా చేసిన చాట్ మసాలాను ఆ మామిడి ముక్కల మీద వేసి, పిల్లలు, ఈరోజు మీ అమ్మ మీకోసం ఏం తెచ్చిందో చూడండి. ఆయ్, మామిడికాయ చూస్తుంటే నోరూరుతుంది అంటూ పిల్లలు ఒక మామిడి ముక్క తీసుకున్నారు, తిన్నారు. అబ్బా అమ్మా, మామిడి ముక్కల మీద చాట్ మసాలా రెండూ కలిపిన రుచి చాలా బాగుంది. ఇంత రుచిగా నేను మామిడికాయల్ని ఎప్పుడూ కూడా తినలేదు తెలుసా? అవునా, అంత రుచిగా ఉన్నాయా అంటూ రీటా పిచ్చుక కూడా ఒక మామిడి ముక్క తినగా, అవును, ఈ మామిడి పచ్చిగా తింటే పుల్లగా ఉంది, కానీ చాట్ మసాలాలో చాలా రుచిగా ఉంది అంటూ అనుకుంది. అప్పుడే రీటా పిచ్చుకకి ఒక ఆలోచనొచ్చింది. అవును, నేనెక్కడికో వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదుగా, ఇంట్లోనే నేను ఈ మామిడికాయలతో వ్యాపారం చేస్తాను. పిల్లలు, మీరు నాకొక పని చేసి పెట్టాలి. చెప్పమ్మా, చేస్తాము. ఇదిగో ఈ అట్ట మీద ఇచ్చట మసాలా చాట్ వేసి మామిడి ముక్కలు అమ్మబడును అని రాయండి. అంతేనా, ఇప్పుడే రాసేస్తాం అంటూ పిల్లలు ఆ అట్టముక్క మీద రీటా పిచ్చుక చెప్పింది రాశారు. మరుసటి రోజు రీటా పిచ్చుక కొన్ని మామిడికాయలు కోసి వాటి మీద తను చేసిన చాట్ మసాలా రాసి ఇంటి బయట అమ్మకానికి పెట్టింది. అటుగా వెళ్తున్న ఒక గ్రద్ద అది చూసి,
బాగా ఆకలిగా ఉంది. అరే రీటా పిచ్చుక, మామిడికాయ ముక్కలేదో అమ్ముతూ ఉన్నట్టుంది, వెళ్ళి తిందాం. ఏవమ్మా రీటా పిచ్చుక, అంతా బాగుందా? కొత్త వ్యాపారం మొదలెట్టినట్టున్నావు, ఒక మామిడికాయ ఇవ్వు.
అవును బాబాయ్ గారు, ఈ రోజు నుండే మొదలెట్టాను అంటూ గ్రద్దకి మామిడి ముక్కల మీద చాట్ మసాలా వేసి ఇచ్చింది. అది తిన్న గ్రద్ద,
అమోఘం రీటా పిచ్చుక, నీ చేతి మసాలాలో ఉందో ఆ మామిడికాయలో ఉందో తెలీదు గాని వీటి రుచి మాత్రం చాలా బాగుంది.
అంటూ చెప్పింది. అలా త్వరలోనే రీటా పిచ్చుక మామిడికాయ వ్యాపారం చాలా అభివృద్ధి చెందింది.